యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొకసారి పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా మరొక వీడియో మీ ముందుకి ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మధ్యప్రదేశ్ శివపూర్ గ్రామం. అంటే మధ్యప్రదేశ్ శివపూర్ గ్రామానికి యెహోవా తీర్పు వచ్చి ఉన్నది. ఈ వీడియో పేరండి. ఎందుకంటే నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను. తప్పనిసరిగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా దేవుని పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియో పేరు ఏంటంటే మధ్యప్రదేశ్ తర్వాత నెక్స్ట్ శివపూర్ గ్రామానికి యెహోవా తీర్పు వచ్చి ఉన్నది. అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి దేవుని ఉగ్రత కొనసాగుతుంది. దేవుని ఉగ్రత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే దాంట్లోనే ఏంటంటే మరి శివపూర్ అనే గ్రామానికి మరి దేవుని తీర్పు అంటే యెహోవా తీర్పు అంటే దేవుని తీర్పు వచ్చి ఉన్నది. అంటే ఆ దేశము మరి ఆ శివపూర్ అనే గ్రామము సర్వనాశనమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. దేనికోసము ఈ వీడియో పెట్టవలసి వచ్చిందంటే యెహోవాత్మ మరి బయలుపరిచింది కాబట్టి యెహోవాత్మ బయలుపరచడం జరిగింది. మరి ఎందుకు ముందు నేను ప్రార్థన చేశాను. ఆ వీడియో యూట్యూబ్లో మరి ఆ వీడియో చూసి మరి భార్యలకి అద్దెకిస్తున్నారట. అంటే దాన్ని బట్టి ఎంత మూర్ఖంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటే భార్యలకి అంతే కూరగాయలు మరి చాలా చాలా ఉంటాయి కదా, కూరగాయలు చూసినాము. మరి మార్కెట్కి వెళ్ళేటప్పుడు మరి తర్వాత ఏమైనా కార్లు అద్దెకిచ్చేటప్పుడు కానీ బైకులు అద్దెకిచ్చే కొంతమంది మార్కెటింగ్ చేసేటప్పుడు బైకులు అద్దెకిస్తారు, కార్లు అద్దెకిస్తారు, తర్వాత బంగారం ఎన్నో ఉన్నాయి. చాలా దీన్ని బట్టి చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ భార్యలను అద్దెకివ్వడము ఇదే మొట్టమొదటిసారి యూట్యూబ్లో నేను చూడడం జరిగింది. ఎంత పాపము అక్కడ జరుగుతుందంటే ఆ మూర్ఖులు అది చిన్నతనం నుండి అట వాళ్ళట చిన్నతనం నుండి వాళ్ళు ఏంటంటే ఒక ఆచారం, ఆ దరిద్రమైన ఆచారం పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి మరి నేను ఆ వీడియో చూసి నేను మోకరించి ప్రార్థన చేశాను. యెహోవా వైపు మరి నేను చూడడం జరిగింది. యెహోవా వైపు చూశాను. దేవుడు నాకు తెలియపరిచిన విషయం ఏంటంటే మరి ఆ రాష్ట్రం అంతమవుతుందా లేకపోతే ఆ గ్రామం అంతమవుతుందా, కానీ దేవుడు ఏమన్నాడంటే నేను ఎక్కడైతే ఎక్కువగా పాపం జరుగుతుంది ఆ గ్రామాన్ని నేను సర్వనాశనం చేసేదను. అంటే ఆయన తీర్పు ఆ గ్రామానికి ఉంది. ఏ గ్రామంకి? శివపూర్ అనే గ్రామానికి యెహోవా తీర్పు ఉందండి. తీర్పు వచ్చి ఉన్నది.
ఆల్రెడీ వచ్చేసింది, తీర్పు వచ్చింది. కానీ ఒక మూమెంట్ని బట్టి ఆ గ్రామము మరి సర్వనాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయని దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా భయంకరమైన అద్దెకి, ఆ భార్యలను అద్దెకివ్వడం ఏంటి అసలు నాకు ఒక వింత అనిపించింది అసలు. మరి ఆ రాష్ట్రం ఏం చేస్తుంది? ఆ రాష్ట్రం పట్టించుకుంటుందా, పట్టించుకోవట్లేదా ఇలాంటి కార్యాలు వీళ్ళు చేస్తుంటే? అంటే ఒక డబ్బు పిచ్చ, అంటే మణిపూర్ అంటే సారీ శివపూరు అనే గ్రామానికి డబ్బు పిచ్చి ఎక్కువైపోయాయి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే భార్యలను అద్దెకిస్తున్నారండి. భార్యలను అంటే నా దేవుడైన యెహోవా మరి ఆదాముని పక్కటెముకను తీసి ఒక స్త్రీని తయారు చేసి ఒక నారి అని పేరు పెట్టి, ఒక తల్లి అని ఒక పేరు పెట్టి నారి అవ్వ అని పేరు పెడితే దేవుడు ఈ మూర్ఖులు ఏం చేస్తున్నారంటే మరి తన భార్యల్ని వేరొకలా చాలామందికి వాళ్ళు వస్తుంటే వీళ్ళు అద్దెకిచ్చి రేట్లు మాట్లాడుకోవడం ఎంత మూర్ఖత్వమో నాకు అర్థం కావట్లేదు. ఎంత మూర్ఖులుగా తయారయ్యారండి, భయంకరమైన భ్రష్టులుగా తయారయ్యారా ఆ గ్రామంలో. అందుకే దేవుని తీర్పు అది తొందరలోనే ఉంది. నేను యెహోవా యొద్దకి మరి యెహోవా నాకు సందేశం పంపించారు కాబట్టి నేను ఈ రెండు అయితే మధ్యప్రదేశ్ అండ్ శివపూర్ గ్రామానికి యెహోవా మరి తీర్పు అది తొందరలోనే వచ్చి ఉన్నది. ఆ తొందరలోనే వచ్చింది ఆల్రెడీ. కానీ దానికి ఒక టైమింగ్స్ ఉంటుంది. ఆ టైమింగ్ ప్రకారంగా తుఫాను వస్తుందా, భూకంపాలు వస్తాయా, లేకపోతే భయంకరమైన తెగుళ్ళు మరి ఆ గ్రామానికి చుట్టుకుంటాయా? ఇంకో విషయం నేను చెప్తున్నా, ఏ దేవతలు కూడా కాపాడరండి, చెప్పేస్తున్నాను. కాబట్టి ఆ గ్రామానికి అంటే ఎందుకంటే ప్రకృతి, వాళ్ళు ప్రకృతి విరోధంగా జీవిస్తున్నారు. అక్కడ ప్రకృతికి మరి కోపం పుట్టించే విధంగా వాళ్ళు ఆ గ్రామంలో శివపూర్ అనే గ్రామము వాళ్ళు మూర్ఖులు జీవిస్తున్నారు. ప్రకృతి కోపం పుట్టించే పని అక్కడ చేస్తున్నారు. కాబట్టి దేవునికి మరి దేవుని తీర్పు అక్కడ మరి దేవుని తీర్పు వచ్చి ఆల్రెడీ దేవుని తీర్పు వచ్చింది. కాబట్టి ఇది తొందరలోనే మరి ఆ శివపూర్ అనే గ్రామం తొందరలోనే అంతమైపోతుంది. మరి ఏ రకంగా అంతమవుతుందో మరి ఆ యెహోవా దేవుడు తెలుసు, ఆ గ్రామస్తులు తెలుసు. కాబట్టి నాకు దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి దేవుని ప్రవక్తగా నేను తెలియపరిచాను. దీనికి ఒక డేట్ ఫిక్స్డ్ చేస్తున్నాను. అంటే దేవుడు ప్రతి ఒక్క విషయం కూడా నాతో మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఇంకా కొన్ని దేశాలు, ఇంకా చాలా దేశాలకి దేవుడు తీర్పు ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగా 278 దేశాలు, ఈ 278 దేశాల మీద దేవుని తీర్పు లేదండి.
దేవుని తీర్పు ఎందుకు లేదంటే కొన్ని దేశాలకు మాత్రమే దేవుని తీర్పు ఉన్నదన్నమాట. నా లిస్టులో ప్రకారం చూస్తే మరి 100 దేశాలకి దేవుని తీర్పు ఉందండి. 100 దేశాలకి దేవుని తీర్పు ఉన్నాయి. ఇంకా 190 దేశాలకి దేవుని తీర్పు లేదు. కాబట్టి ఎందుకంటే ఆ తర్వాత ఏమవుద్దంటే ఈ 100 దేశాలు నాశనం అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఆ 190 దేశాల మీదకి అప్పుడు దేవుడు మరి ఏమని ప్రేరేపిస్తాడో అప్పుడు నెక్స్ట్ చాలామంది ఏమంటున్నారంటే యుగంతమంతం అయిపోద్ది, ఎక్కడో 2 చినుకులు పడితే యుగంతమంతము, ఎక్కడో 2 భూకంపాలు వచ్చితే యుగంతమంతం అంటున్నారు. కానీ యుగంతం మరియు మరి భూమి అంతం కాదు, మనుషులు అంతం కారు, ఆ మొత్తం ప్రపంచం అంతం కాదు. ఇంకా 50 సంవత్సరాలు ఎబో అంటే ఇంక 50 సంవత్సరాలు దాటిన తర్వాత అప్పుడు దేవుని చిత్తం ఏ రకంగా ఉంటుందో ఉంటుంది. కానీ ముందు మాత్రం దేవునికి ముందు మాత్రం దేవుడు ఏ ఏ దేశాల మీద తీర్పు తీర్చబోతున్నాడో ఆ దేశాలన్నీ కూడా బూడిదైపోయే అవకాశాలు ఉన్నాయి. దేశాలే కానీ, గ్రామాలే కానీ, జిల్లాలే కానీ, ఒక మనిషి జీవితమే కానీ, ఒక కుటుంబమే కానీ. దేవుడు నాకు తెలియపరిచిన విషయాలు మీతో నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు జీవించండి, ప్రార్థన చేసుకోండి. నేను ఎన్నిసార్లు నేను చెప్తున్నాను, ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ప్రార్థన చేసుకోమని బయలుపరుస్తున్నానంటే దేవుడు నిజమైన దేవుడు యెహోవా దేవుడే. కానీ ఎందుకంటే మీకు ప్రార్థన విశ్వాసంతో, మరి ఆవగంత విశ్వాసము, ఆవగంత చూశారు కదా, అలాంటి విశ్వాసం ఉంటే చాలు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేను వారిని కాపాడేదను, స్వస్థపరిచేదను, బాగు చేసేదను అని దేవుడు మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఎందుకంటే దేవుడు తెలియపరిచిందే మీకు నేను ప్రపంచానికి తెలియపరుస్తున్నాను. ఆయన ఏది చెప్తే అదే నేను చెప్తాను ప్రపంచానికి. అందుకే కొన్ని వీడియోస్ కొన్ని లేట్గా వచ్చాయి. ఈ 2 వీడియోలు మరి మరొక 1 మంత్ అయిపోయింది, వీడియో పెట్టి 1 మంత్ అయిపోయింది. మళ్ళీ దేవుడు నాకు తెలియపరిచాడు, భక్తుడా నువ్వు మెలుకుగా ఉండు అంటే అర్థం ఏంటంటే ఆయన చెప్పిన చిత్తము నేను నెరవేర్చాలి, ఆయన చెప్పిన సందేశాలు ప్రపంచానికి తెలియపరచాలి. అందుకే మళ్ళా స్టార్ట్ చేస్తున్నాను వీడియోలు, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ వీడియో పేరు ఏంటంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో శివపూర్ గ్రామానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. శివపూర్ గ్రామానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఇది జరగబోయే ప్రవచనం. నేను ఏ దేశాల మీదకైతే జరగబోయే ప్రవచనాలను రాస్తున్నానో 100% జరిగి తీరుతుంది. 100%.
జరిగి తీరుతుంది. జరగబోయే ప్రవచనం అంటే ఇది నమ్మకంతో దేవుడు నాకు జరగబోయే ప్రవచనం అంటే ఇది జరగబోయే ఉగ్రత కాబట్టి ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ప్రజలారా, ప్రార్థన చేసుకోండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. ఏ టైంలో ఏం ప్రమాదం సంభవించినో అది ఆయనకి తెలుసు. రెండోది, ఆయన చెప్తే మీకు నేను చెప్తాను, ఎందుకంటే నేను మధ్యవర్తను కాబట్టి, మీకు ఆయనకి నేను మధ్యవర్తని. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొకసారి మీరు ప్రార్థన చేసుకోండి, విశ్వాసం గలవారు ప్రార్థన చేసుకోండి. దేవుడు మరి మీ ప్రాణాలు కాపాడుతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా చాలా సంవత్సరాలు గ్యాప్ ఉంది. 50 సంవత్సరాలు దాటిన తర్వాత మరి రెండో రాకడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండో రాకడ, ఆయన రాకడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. 50 సంవత్సరాలు దాటిన తర్వాత అప్పుడు ఎన్ని దేశాలు కుప్పకూలిపోతాయో తెలదు, ఎంతమంది ప్రజ అంతమైపోతారో తెలదు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవించమనే కోరుకుంటున్నాను. దేవుని ప్రవక్తగా అదే నేను కోరుకుంటున్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవించండి అని. ఓకేనా? అందరికీ యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.